ప్రపంచమంతా వ్యాపింపజేసినటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని మనమందరం కూడా బలపరచాలా. ఇలాంటి నిస్వార్థపరుడైనటువంటి నాయకుడు మన దేశానికి ప్రధానమంత్రిగా వచ్చినందుకు మనం ఎంతో పుణ్యం చేసుకున్నాం, ఎంతో గర్వపడుతున్నాం. ఈరోజు అతను నిస్వార్థంగా చేసినటువంటి కార్యక్రమాలు ప్రతిపక్షంలోనే కాదు, మిత్రపక్షంలోనే కాదు, ప్రతిపక్షాలు కూడా ఆయన జై హో నరేంద్ర మోదీ గారు అని పలక జై జై భారత్ మాతాకి జై అనేటువంటి వాక్యాన్ని అందరి చేత అనిపించినటువంటి ఏకైక నాయకుడు నరేంద్ర మోదీ గారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో నిస్వార్థంగా పనిచేసినటువంటి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు తన ఆదాయాన్నే కాదు, తను సంపాదించినటువంటి తన జీతాన్ని కూడా పిఠాపురంలో తల్లిదండ్రులు లేనటువంటి పిల్లలకు కేటాయించినటువంటి వ్యక్తి శ్రీ పవన్ కళ్యాణ్ గారు మొత్తం. అలాగే ఇలాంటి ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన, పవన్ కళ్యాణ్ గారి అధ్యక్షతన, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మన భారతదేశం ప్రపంచ దేశాలన్నింటిలో కూడా ఈరోజు గుర్తింపబడుతోంది. అలాగే మన సైనికులు, మన సైన్యం యొక్క ప్రతాపం ఏమిటి అనేది, మన సైనికుల నైపుణ్యాన్ని ప్రపంచానికి తెలియజేసినారు ఈ ఆపరేషన్ సింధూర్ ద్వారా. ఒక్క గురి తప్పకుండా ఎంచుకున్న స్థావరాలపైనే బాంబులు కురిపించినటువంటి నైపుణ్యత మన భారత వీర జవాన్లకు చెందింది. ఇలాంటివి మన ఈ ఆపరేషన్ సింధూర్లో ప్రాణాలు కోల్పోయినటువంటి అమాయకులైనటువంటి యాత్రికులకు, అలాగే మన సైన్యానికి, మన సైనికుల అందరికీ కూడా మన మదనపల్లి తరఫున, భారతదేశం అందరి తరఫున కూడా మనము నివాళులు అర్పించుకుంటున్నాము. అలాగే మురళీ నాయక్ అని మన గోరంట్లలో మన సైనికుడు వీరమరణం పొందినాడు. వాళ్ళ తల్లిదండ్రులు ఎంత గర్వంగా ఫీల్ అవుతున్నారంటే, కొడుకు గుర్తొచ్చినప్పుడు బాధ వస్తుంది, కొడుకు మా దేశానికి వీరుడుగా పోరాడినాడు అన్నప్పుడు వాళ్ళ కళ్ళల్లో వీరసత్వం వస్తుంది. అలాంటి తల్లిదండ్రులకు, జన సైనికులను మిలిటరీకి పంపించినటువంటి కుటుంబ సభ్యులకు, వాళ్ళ భార్యలకు, పిల్లలకు అందరికీ కూడా పాదాభివందనం తెలియజేస్తున్నాం. బోలో భారత్ మాతాకి జై, బోలో భారత్ మాతాకి జై, బోలో భారత్ మాతాకి. ఇప్పుడు.